Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకమారు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ప్రసంగి గ్రంథంలో నుంచి కొన్ని సత్యాలు తెలుసుకోబోతుండగా తండ్రి, మాకైతే ఏమీ అర్థం కాదు, కానీ మీరు మాకు అర్థమయ్యే విధంగా చెప్పమని, నన్ను బూరగా మాత్రమే వా వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రసంగి అంటే ఎవరో మనకందరికీ తెలుసు కదా, బోధకుడు, ప్రసంగం చేసేవాడు. మరి ఇక్కడ ప్రసంగి గ్రంథము అని మన బైబిల్లో ఒక గ్రంథం ఉంది అని కూడా మీకు తెలిసి ఉండొచ్చు. ఆ గ్రంథం రాసిన వాడు సొలొమోను. సొలొమోను మహాజ్ఞాని. చిన్నతనంలోనే రాజు అయినప్పుడు దేవుడి యందు భయభక్తులు ఎక్కువ కలిగి ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనికి దర్శనమందు కనపడి, నీకేం కోరిక కావాలి అంటే, ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద రాజ్యానికి నన్ను రాజుగా చేశావు కదా, మరి వీళ్ళను సరైన విధంగా పరిపాలన చేసేదానికి నాకు కావాల్సిన జ్ఞానం నువ్వు అని అడిగాడు. దేవుడికి చాలా సంతోషం అయిపోయింది. సంపదలో లేకపోతే ఇంకేదో అడగకుండా జ్ఞానం అడుగుతున్నాడు, అది కూడా నేను చెప్పిన పని సామర్థ్యతతో చేసేదానికి కావాల్సిన జ్ఞానం అడుగుతున్నాడు కాబట్టి I'm so happy with you. నీకు జ్ఞానంతో పాటు, అంటే ప్రపంచంలో ఎవరికి లేనంత జ్ఞానం నీకు ఇస్తాను, దాంతోపాటు సర్వ సంపదలు నీకు కలుగజేస్తానని చెప్పి అతన్ని దీవించాడనమాట. మొదట్లో చాలా బాగా పరిపాలన చేసి చాలా అభివృద్ధి పొందించాడు, సంపదలతో తొలితూగుతున్నాడు. ఆయన జ్ఞానము సంపద చూడ్డానికి దేశ విదేశాల నుంచి రాజులు, ప్రతినిధులు వచ్చి, అధికారులు వచ్చి ఆయన ప్రశంసించి గిఫ్ట్లు ఇచ్చిపోయేవాళ్ళు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా అతని దగ్గరికి వస్తే జ్ఞానంతో, వివేచనతో అతను సొల్యూషన్ చూపించేవాడు అనమాట. అటువంటి సమయంలోనే ఒకసారి షేబా దేశపు రాణి కూడా వచ్చి అతన్ని పరీక్షించడానికి వచ్చి, విని ఉంది చాలా విషయాలు, కానీ పరీక్షించడానికి వచ్చినప్పుడు చూసి, నేను విన్నదానికంటే నీ దగ్గర చాలా ఎక్కువ ఉంది జ్ఞానం కానీ సంపద కానీ, I'm so impressed అని చెప్పి సంతోషంగా వెళ్ళిపోతుంది అనమాట. అది బ్యాక్గ్రౌండ్. మరి ఇతను ఏం చేశాడు తర్వాత, దేవుడు ఏం చెప్పాడు, నువ్వు అన్ని రాజులు అంటే ఎవరైతే శత్రువులుగా ఉన్నారో ఇజ్రాయేలీలకు, ఐగుప్తీయులు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరి దగ్గర ఎవరిని అన్యులను వివాహం చేసుకోవద్దు అని చెప్పాడు. చెప్తే అంటే వాళ్ళ విగ్రహారాధన వైపు నడిపిస్తారు అనే ఉద్దేశంతో దేవుడు చెప్పాడు. తర్వాత ఎక్కువ సంపదలు ఐగుప్తు దేశం నుంచి గుర్రాలు తెప్పించుకోవడము అట్లాంటివన్నీ చెయ్యొద్దు, ఎన్ ఏదేది చెప్పాడో అవన్నీ వద్దని చెప్పినవి అన్నీ చేశాడు సొలొమోను.
తర్వాత చివరి తన చివరి దశలో ప్రసంగి గ్రంథం రాశాడు. అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ మిస్యూజ్ చేసుకొని తర్వాత లోకంలో ఉన్న సుఖాలన్నీ అనుభవించి అన్నీ వ్యర్థము అని తెలుసుకున్న తర్వాత రాసిన గ్రంథం ఇది. అందుకని జ్ఞాని అయిన సొలొమోను అనుభవపూర్వకంగా చెప్పిన సత్యాలు చాలా విలువైనవి. చెడిపోయాడు చెడిపోయాడు కానీ ఫైనల్గా తను నేర్చుకుంది ఏంటంటే ఇవన్నీ ఇహలోక సంపదలన్నీ వేస్ట్, వ్యర్థము, కేవలం దేవుని సన్నిధిలోనే ఉంది ఆ ఆనందం అని చెప్పి రియలైజేషను చివరి దశలో వచ్చింది. అందుకనే ఈ గ్రంథము చాలా ప్రశస్తమైనది. ప్రసంగి చెప్పిన సత్యాలు కొన్ని ఈరోజు నేర్చుకుందాం. ప్రసంగి గ్రంథంలో సొలొమోను చెప్పిన సంగతులను నూతన బంధ నూతన నిబంధనలోని సత్యాలతో పోల్చి చూసి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. అంటే పాత నిబంధనలో అంతా కూడా ఉండేటివన్నీ కొత్త నిబంధనలో కనపడతాయి మనకు. ఇది పాత నిబంధనలో నీడలాగా కనపడతాయని మనం చూస్తున్నాం, ప్రవచనాలు అట్లాంటివన్నీ. కానీ ఇక్కడ ప్రసంగిలో చెప్పిన సత్యాలు కూడా కొత్త నిబంధనలో కనపడతాయి. అది ఎలాగ యేసు యేసు ప్రభు కానీ శిష్యులు కానీ పౌలు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనేది మనం చూద్దాం. సొలొమోను సూర్యుని కింద ఉన్న జీవితం గురించి చెప్పాడు, అంటే ఇహలోకపరమైన జీవితం. అవే విషయాలు మన నీతి సూర్యుడైన యేసుక్రీస్తు కింద మన జీవితం ఉంటే ఎలా ఉంటుందో వాక్యాధారంగా చూద్దాం. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం మీకు అర్థమైంది అనుకుంటా. సూర్యుడి కింద ఏది ప్రయోజనం లేదు, అంత వ్యర్థము అని సొలొమోను అనుభవపూర్వకంగా తెలుసుకొని రాసిన రాతలకి కోఆర్డినేట్ చేస్తూ యేసుప్రభు అనే మన నీతి సూర్యుడు, నీతి నీతికి ఆధారం నీతి సూర్యుడు, ఆయన క్రింద మన జీవితాలు ఉంటే మనం ఎలాగుంటామో అవన్నీ కూడా మనం గమనించుకోవాలి. ఆ కంపారిజన్ చూపిస్తూ మీకు మనం కొన్ని వాక్య భాగాలు వాక్యాధారంగానే చూద్దాం, ఏదైనా కూడా అది మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొదటిది ప్రసంగి ఒకటి మూడు ఏమంటున్నాడంటే, సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలను వలన వారికి కలుగుచున్న లాభమేమి? వ్యర్థమే, సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. ఈ గ్రంథంలోని మూలాంశం ఇదే, మన జీవితానికి నిజమై నిజమైన వెలుగు ఏమిటి, విలువ ఏమిటి? ఏమంటున్నాడు? సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? అంటే సోమరిగా ఉండమని కాదు, కానీ మితిమీరిన పని చేసుకుంటూ కష్టపడుతూ ఉంటారు, దానివల్ల వచ్చిన లాభం ఏంటి?
ఈ ప్రశ్న అంటే మన జీవితానికి నిజమైన విలువ ఏంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రశ్న వల్లనే ఈ లోకంలోని లోకంలోనివన్నీ వ్యర్థమే అని మనకు తెలుస్తూ ఉంది. ఇంత కష్టపడుతుంటే ఏం లాభం? ఇహలోకపరమైన వ్యాపారాలు మనుషులకు అలసట కలుగజేస్తాయి. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. కొన్నిసార్లు నష్టాలు వస్తాయి. నష్టాలు వచ్చినప్పుడు బీపీలు ఎక్కుతాయి, అనారోగ్యాలు వస్తాయి. ఇట్లాంటివన్నీ అవసరమా అంటున్నాడు. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, కోరికలు తీరవు, ఆత్మకు స్వస్థత రాదు కాబట్టి తీర్పులోకి వెళ్తారు. ఇది సొలొమోను నేర్చుకున్న పాఠం. వ్యాపారం చేస్తారు, ఓవర్ టైం పని చేస్తారు, కష్టపడి పని చేస్తే కానీ మనకు సుఖమైన జీవితం ఉండదు అన్న ఉద్దేశంతో కష్టం పడతారు. కష్టపడి ఏం లాభం? ఆరోగ్యం పాడు చేసుకుంటే వాళ్ళు సంపాదించుకున్నదంతా అనుభవించగలరా? ఎందుకని వ్యర్థ ప్రయాస? దేవుడిచ్చిన సమయంలో తిండి కోసము మనం పని చేయాలి, అది తప్పు కాదు. కానీ మిగిలి మిగిలిన టైం దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం అనుభవించేదానికి కూడా ఉపయోగించుకోవాలి. లేకపోతే వ్యర్థం. ఎంత కష్టపడి సంపాదించి, ఇప్పుడు మీరు మనము బయట ప్రపంచంలో చూస్తే కోట్లు, వేలాది కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఏం సంతోషంగా ఉన్నారండి? వాళ్ళు సుఖంగా నిద్రపోగలుగుతున్నారా? ఏదో ఒక సమస్య. అటువంటి సమస్యలంతా కారణము చాలా ప్రయాసపడ్డాం. ఏదో సుఖంగా ఉండాలని, పిల్లలకి ఎంత సంపాదించి పెట్టాలని, ఇట్లాంటివన్నీ అనవసరమైన ఆశలు అని సొలొమోను అంటున్నాడు. అంత వ్యర్థం. ఎంత సంపాదించినా తృప్తి ఉండకపోతే సంతుష్టి సహితమైన జీవితము ఆశీర్వాదకరము అని బైబిల్ చెప్తుంది కదా. మరి సంపాదనలో పడిపోతే ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. మన కోరికలు ఏమో ఎక్కువ ఉంటాయి. ఆత్మకు స్వస్థత రాదు కాబట్టి తీర్పులోకి వెళ్తారు. మరి నీతి సూర్యుని కింద జరిగేది ఏమిటి అని చూద్దాం. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఆరులో మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని పౌలు అంటున్నాడు. మీలో ఈ సత్క్రియ, ఈ సత్క్రియ ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, రక్షణ మార్గంలోకి వచ్చి ప్రభు ఏర్పరిచిన ఇరుకు మార్గంలో నడుచుట. ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అని పౌలు అంటున్నాడు. మనం ఒక్కసారి ఆ మార్గంలో బయలుదేరితే చివరి వరకు ఆయన వెంటుండి తోడుండి మనల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తాడు. యేసుక్రీస్తు గొడుగు కింద మనం ఏ పని ప్రారంభించినా కూడా అది శాశ్వతంగా ఉంటుంది, అది ఎన్నటికీ వ్యర్థం కాదు. మొదటి కొరింథీ మూడవ అధ్యాయంలో చెప్పినట్లు మన పని ఎలా ఉండాలి? బంగారు, వెండి, వెలగల రాళ్లతో కట్టినదిగా ఉండాలి. అటువంటిది శాశ్వతంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. యేసుక్రీస్తు దినం నాడు ఆయన ఆ సత్క్రియలకు తగిన జీతం ఇస్తాడు. మనము రక్షణ పొందిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేసినప్పుడు దాని ఫలితము కనపడుతుంది తప్పనిసరిగా, వ్యర్థం కాదు. ప్రసంగి ఒకటి తొమ్మిదిలో ఇంకొక పాయింట్ మనం చూస్తాము. మునుపు జరిగినదే, ప్రసంగి ఒకటి తొమ్మిదిలో మునుపు జరిగినదే ఇక జరగబోనది, సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు అని ప్రసంగి అంటున్నాడు. సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు అని ప్రసంగి అంటున్నాడు. హెబ్రీ నాలుగు మూడులో అంటే అది సొలొమోను చెప్పిన మాట, మునుపు జరిగినదే ఇక జరగబోనది. అంటే పొద్దున్నే సూర్యుడు వస్తాడు, సాయంత్రం అస్తమిస్తాడు, ఋతువులు మారుతూ ఉంటాయి, వర్షం వస్తుంది, ఎండలు వస్తాయి, చలి వస్తుంది, ఇట్లాంటివన్నీ రోజు జరుగుతూ ఉన్నాయి. సూర్యుని కింద ఏమి కొత్త జరగట్లేదు అని సొలొమోను అంటున్నాడు. అయితే హెబ్రీ పత్రిక నాలుగు మూడులో జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయినవి అని రాయబడింది. అంటే ఏమేమి ఎప్పుడు జరగాలో అనేది దేవుడు ఆల్రెడీ నిర్ణయించి ఉంచాడు. సూర్యుని కింద జరిగే విషయాలన్నీ ఇదివరకే జరిగి ఉన్నాయి. మనకు కొత్తగా అనిపించే సంగతులు మనకు తెలియవేమో కానీ అవి ముందు నుండే ఉన్నాయి. అయితే నీతి సూర్యుని కింద అన్నీ నూతనం కావించబడతాయి. పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడులో స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో సమస్తము కొత్తవాయను. మనలో జరిగే ప్రతి క్రియ నూతనంగానే ఉంటుంది. ఇప్పుడు రెగ్యులర్గా జీ జీవించే వాళ్ళము సడన్గా మారిపోతే మన జీవితం ఎలా ఉంటుంది? అంత కొత్త కొత్తగా ఉంటుంది. సేమ్ థింగ్నే నూతన దృక్పథంతో చూస్తాం, దేవుని దృక్పథంతో చూస్తాం, పైనుంచి చూస్తాం, అప్పుడు డిఫరెంట్గా కనపడుతుంది. అందుకని ఒక శ్రమ వచ్చిందనుకోండి, శ్రమల్లోనే జీవిస్తా ఉంటే చాలా విసుగొస్తుంది. కానీ ఆ శ్రమల కంటే పైన వెళ్ళి ప్రభు చూపించిన దాంట్లో నుంచి, అంటే ఆ దృక్పథం పైనుంచి చూస్తే చిన్నగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము పైన ఆకాశంలో విమానంలో పోతున్నప్పుడు కింద ఉండేటివన్నీ చిన్న చిన్నగా కనపడతాయి. అదేవిధంగా మనం కూడా ఆత్మీయంగా ఎత్తుగా ఎదుగు ఎదుగుతూ ఉంటే మన శ్రమలు కూడా అట్లా సూక్ష్మంగా కనపడతాయి అన్నమాట. మరి నూతన సృష్టి గావించబడినప్పుడు ప ప్రతిదీ కొత్తగానే కనపడుతూ ఉంటాయి. మూడవది ప్రసంగి ఒకటి పద్నాలుగు, సూర్యుని కింద జరుగుతున్న క్రియలను అన్నిటినీ నేను చూసి అవి అన్నీ వ్యర్థంలే అని ఒకడు గాలికై ప్రయాస అవి గాలికై ప్రయాసపడినట్లు ఉన్నవి. ఏమంటున్నాడు? సూర్యుని కింద జరుగుతున్న క్రియలన్నీ నేను చూశాను, అవన్నీ వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్టుంది అని అంటున్నాడు. అంటే గాలిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎంత వేస్టో అదే అదేవిధంగా గాలిని పట్టుకునేదానికి ప్రయత్నం చేసినట్టుగా ప్రయాసపడినట్టుగా ఉంటుంది, అన్నీ వ్యర్థమే అని సొలొమోను అంటూ ఉన్నాడు. ప్రసంగి ఇహలోకపరమైన క్రియలన్నీ చేశాడు.
దీని గురించి ప్రసంగి రెండు మూడు నుంచి పదకొండులో ఉన్న వాక్య భాగంలో గ్రంథస్థం చేశాడు. దయచేసి చదవండి. మూడు నుంచి పదకొండు వరకు తను ఏమేమి అనుభవించాడు, ఏమేమి సంపాదించాడు, ఏమేం పనులు చేశాడు, ఇవన్నీ కూడా ఏం అంటే మొహమాటం లేకుండా తను చేసిన తప్పులన్నీ కూడా చెప్పాడు అనమాట. అన్నిటికీ ఈ లోకంలో సుఖజీవనానికి అవసరమైన వాటన్నిటినీ శ్రమపడి సంపాదించుకున్నాడు. కానీ చివరికి పదకొండవ వచనంలో, అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాస ఎంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగుపడెను. సూర్యుని కింద లాభక లాభకరమైనది ఏదియూ లేనట్టు నాకు కనపడెను అన్నాడు అంటున్నాడు. అన్నీ అనుభవించాడు, అన్నీ వేస్టే అని తెలుసుకున్నాడు. మనం కూడా అనుభవించిన తర్వాత తెలుసుకునేది కంటే బైబిల్లో ఇట్లాంటి వాళ్ళని చూసి నేర్చుకొని అటువంటి దానిలో జోలికి పోకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. అనుభవంలో మనం అనుభవించి చూడాలి అంటే ఎన్ని శ్రమలు అనుభవించాల్సి వస్తుంది. అదే ఆ మార్గం కరెక్ట్ కాదు, ఇరుకు మార్గంలోనే వెళ్దాము అని అనుకుంటే ఈ శ్రమలన్నీ లేకుండా నీతి సూర్యుని గొడుగు కిందనే సంతోషంగా జీవించవచ్చు. అయితే పౌలు మొదటి కొరింథీ పదైదు యాభై ఎనిమిదిలో ఏమంటున్నాడు? నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులను అయ్యుండుడి అన్నాడు. మన శ్రమ వృధా కాకూడదనే కోరిక మనకుంటే దేవుని రాజ్యం కట్టడంలో పాల్గొనాలి. దేవుని రాజ్యం, దేవుని రాజ్యానికి పునాది ఆల్రెడీ వేయబడి ఉంది, క్రీస్తు అనే పునాది. ఆ పునాది మీద మనం కట్టడాలు కట్టడం మొదలు పెట్టాలి. అంటే మనం చేసే పనులు అద్భుతంగా ఉండాలి. దేవుని రాజ్యంలోకి ఆత్మలు సంపాదించే వారిగా మనం ఉండాలి. అది ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. మనం రక్షక రక్షణ పొందాక చేసిన సత్క్రియలు అగ్నిచేత పరీక్షింపబడి దాన్ని బట్టి బహుమానం పొందుకొనవచ్చును అని కొరింథీ పత్రికలో పౌలు స్పష్టపరుస్తున్నాడు. పునాది అంటే క్రీస్తు మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకొనును అని మొదటి కొరింథీ మూడు పదకొండు నుంచి పదైదు వరకు ఉన్న వాక్య భాగంలో చెప్పాడు. అంటే మీరు బంగారుతో, వెండితో, వెలగల రాళ్ళతో కట్టిన కట్టడం ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. అది అగ్నిలో కాల్చివేయబడదు. పరీక్ష చేసినప్పుడు అగ్నిలో కాల్చివేయబడదు. మీరు కర్రతోనూ గడ్డితోనూ చేస్తే తప్పనిసరిగా, అంటే ఇవన్నీ కూడా ఈ కర్ర, గడ్డి, వాటెవర్, అది దేవుని రాజ్యం కట్టడంలో అబద్ధ బోధలు. వెండి వెలగల రాళ్ళు బంగారుతో కట్టినాయి అంటే నిజమైన బోధలు.
అంటే బైబిల్ ప్రకారం ఉన్న బోధలు. మీరు బైబిల్ ప్రకారమైన బోధలు చేస్తూ ఆత్మల సంపాదకులుగా ఉండండి, అది వ్యర్థం కాదు, మీకు బోల్డన్ని బహుమానాలు వస్తాయి అని చెప్పి సొలొమోను అదే పౌలు అంటున్నాడు. నాలుగో పాయింట్ ఏంటంటే ప్రసంగి రెండు పద్దెనిమిదిలో సూర్యుని కింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తర్వాత వచ్చే వారికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడుతుని అని ప్రసంగి అంటున్నాడు. సూర్యుని కింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చేవానికి నేను విడిచిపెట్టవలనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడుతుని. ఇంత కష్టపడి ఎవరి కోసమో ఎందుకు పనిచేయాలా, మనం సంతోషంగా ఉండాలి కదా. నా పిల్లల కోసము కూడబెడతాను అని అనుకుంటారు చాలామంది. దానివల్ల వాళ్ళు నాశనం అయిపోతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు ఏం ప్రయోజక ప్రయోజకరంగా ఉండట్లేదు, ప్రయోజనకారకులుగా లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దానివల్ల ఎవరికైనా లాభం వచ్చిందా? మీరే ఆలోచించండి. అందుకనే మన ప్రయాస వ్యర్థం కాకుండా ఉండాలి అంటే మనం దేవుని రాజ్యం కట్టాలి. ఫలము తనకు దక్కదు అనే సంగతి తెలిసి అసహించుకుంటూ ఉన్నాడు. వ్యాపారస్తులను గమనిస్తే ఈ సత్యం అర్థమవుతుంది. జీవితమంతా సంపాదనలోనే గడుపుతారు. కొన్నిసార్లు అలసిపోయినా కూడా వ్యాపారం మాత్రం విడిచిపెట్టరు. కానీ ఎవరికి ఎవరి కొరకు? తాను అనుభవించే పరిస్థితి వచ్చేసరికి ఆరోగ్యము, వయస్సు సహకరించక తన తర్వాతి వారికి సమస్తము అప్పగిస్తారు. కొలసి ఒకటి పదిలో పౌలు మనకిచ్చిన సలహా ఏమంటే, ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టుము. దేవుడి ప్రణాళిక ప్రకారం మనం రక్షణ పొందాక సత్క్రియలు చేయాలి. అందుకే మనల్ని రక్షించ మనల్ని రక్షించాడు అని కూడా లేఖనాలు చెప్తున్నాయి. అయితే దేవుని చిత్తానుసారమైన పనుల ద్వారా ఆయన్ని సంతోషపెడుతూ ఆయన విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందితే అది అత్యంత లాభకరం, ఎంత మాత్రం వ్యర్థం కాదు. నీతి సూర్యుని కింద ఉంటూ చేసే ప్రతి పని సత్కార్యము ఎప్పటికీ వ్యర్థం కావు. ఇది మనం గుర్తుపెట్టుకుంటే చాలు. మనము దేవుని రాజ్య బిల్డింగ్లో అంటే రాజ్య రాజ్యం కట్టడంలో మనం పాల్గొంటే అది వ్యర్థమే కాదు ఎప్పటికైనా. ఐదవది ప్రసంగి ఆరు పన్నెండులో నీడవలే తన దినములన్నీ వ్యర్థంగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను, వారు పోయిన తర్వాత ఏం సంభవించినో వారితో ఎవరు చెప్పగలరు అని వ్రాయబడింది. ఇక్కడ సొలొమోను జీవితకాలాన్ని నీడతో పోల్చాడు. ఎప్పుడుంటుందో, ఎక్కడ ఎప్పుడు లేకుండా పోతుందో తెలియని జీవితం. మనం వెళ్ళిపోయాక ఇక్కడ జరిగే సంగతులేమీ మనకు తెలియదు. అటువంటి అశాశ్వతమైన జీవితం కొరకు ప్రయాసపడుట వ్యర్థము అని చెప్తూ ఉన్నాడు.
అది కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే, ప్రసంగి చెప్పేటి అన్నీ కూడా కరెక్టే, మనం కూడా కొన్నిసార్లు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం, కానీ మనం మారట్లేదుగా. ఎప్పటికప్పుడు వ్యర్థమని తెలిసిన పనులే చేస్తూ ఉన్నాం. అయితే యోహాను మూడు పదహారులో ఎంతో ఎంత నిశ్చయిత నిరీక్షణ కలిగించే మాట అది మనందరికీ తెలుసు తెలుసు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు లోకంను ఎంతో ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. నీతి సూర్యుని ఆశ్రయించి ఆయన యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం ఉంది. మన భవిష్యత్తు దేవునితో ముడిపడి ఉంటుంది. ఆరవది ప్రసంగి ఎనిమిది పదైదులో అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమైనది ఒకటియో లేదు కనుక నేను సంతోషమును పొగిడి తిని. బ్రతికి కష్టపడవలనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు ఇదే వారికి తోడుగా ఉన్నది అని ప్రసంగి ప్రసంగి అంటున్నాడు. అంటే కోటి విద్యలు కూటి కొరకే అని ఒక లోకోక్తి ఉంది. మనలో కొందరు తినుడి తాగుడి సుఖపడండి అన్నట్టుగా ఉంటారు. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నడుచున్నాడు, నువ్వు సిద్ధపరిచి సిద్ధపరిచినవి ఎవరిని ఎవరి వగునని అతనితో చెప్పెను. లూకా పన్నెండు ఇరవైలో వ్రాయబడి ఉంది. ఒక నేను ఇంకా చాలా సంపాదించాను, ఏం చేయాలా అట్లా అంటే, మీరు సుఖపడుతున్నారు, తాగుడి తినుడి తాగుడి సంతోషించుడి అన్నట్టుగా ఉన్నారు, కానీ ఈ రాత్రి నీ ప్రాణము పోతే ఎవరికి పోతుంది ఇవన్నీ? దేవుడే ప్రశ్నిస్తున్నాడు. ఈ మాటలు మన మనల్ని కూడా వర్తిస్తాయి. దేవుడు మనల్ని కూడా ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు ఇంత కష్టపడి సంపాదిస్తున్నావు, ఎవరి కోసం? నీ ఆత్మ అభివృద్ధి కోసం నువ్వు పాటుపడుతున్నావా? నీ పిల్లల ఆత్మల కోసం పాటుపడుతున్నావా? వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నావా? మీ కుటుంబం అంతా కూడా రక్షణలో నడవాలి అని ఆశపడుతున్నావా లేదా? అది మనకు సంతోషం ఇస్తుంది. ఫిలిప్పీ పత్రిక రెండు పదమూడులో పౌలు అంటున్నాడు, అయితే మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసి కొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడు అని చెప్తున్నాడు. దేవుని చిత్త ప్రకారం నడుస్తూ ఆయన సంతోషపెట్టడం మన కర్తవ్యం. ఆ విధంగా చేస్తేనే మన జీవితాలు వ్యర్థం కాకుండా ఉంటాయి. ఏడవది ప్రసంగి ఎనిమిది పదిహేడు, సూర్యుని కింద జరుగు క్రియలు మనుషులు కనుగొనలేరు అని అంటున్నాడు. దేవుని ప్రణాళిక మానవులు అర్థం చేసుకోలేరు. అయితే నీతి సూర్యుని కింద ఉన్నవారు పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదురు అని పౌలు మొదటి కొరింథీ పదమూడు పన్నెండులో అంటున్నాడు. క్రీస్తులో ఉన్నప్పుడు దేవుని చిత్తము, ఆయన ప్రణాళికలు వాక్యం ద్వారా తెలుసుకోగలం. అందుకే అందరూ వాక్యం క్రమంగా చదివి ధ్యానించాలి. దేవుడు మిగతా ప్రజలకు ఏం తెలియకపోవచ్చు, కానీ మనం దేవునిలో ఉన్నాం కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనము జరుగుతున్నవి జరగబోయేటివి కూడా దేవుడు రాసి ఉంచాడు.
అటువంటి ప్రయోజనకరమైనవి మనం చదువుకొని దాని ప్రకారం జీవిస్తే మన జీవితాలు బాగుంటాయి, దేవుడు కూడా సంతోషిస్తాడు. ఎనిమిదవది ఏంటంటే ప్రసంగి తొమ్మిది మూడులో సూర్యుని కింద ఉన్న వారందరూ మృతులు అవ్వాల్సిందే, ఇది దుఃఖకరము అన్నాడు ప్రసంగి. మరణం గురించి ఎంతమంది బాధపడుతూ ఉంటారు కదండి. మరణ భయం లేని వాళ్ళు చాలా తక్కువ. ఈ లోకంలో వదిలిపెట్టిపోతే ఎక్కడ పోతామో తెలియని వాళ్ళు భయపడుతూ ఉంటారు. కానీ రక్షణ నిశ్చయత కలిగిన వాళ్ళకి ఆ భయం ఉండదు. ఎందుకంటే యేసుప్రభు మరణం గెలిచి లేచాడు. ఆయన పునరుద్ధానుడైనట్టు మనం కూడా పునరుద్ధానులమయ్యి ఆయనను చేరుకుంటాము అనే నిశ్చయత, ఆ నిరీక్షణ మనకుంటే భయపడాల్సిన అవసరమే ఉండదు. సూర్యుని కింద వాళ్ళు ఉంద ఉన్న వాళ్ళందరూ కూడా మృతులు అవ్వాల్సిందే, ఇది దుఃఖకరము అని ప్రసంగి అంటున్నాడు. కానీ బతుకుట క్రీస్తే చావైతే లాభము అని అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా, పౌలు అలాగే అన్నాడు. మనం కూడా రక్షణ నిశ్చయత కలిగి ఉంటే అలాంటి అవకాశం ఉంటుంది. నీతి సూర్యుని కింద ఉన్నవారికి దేవుడు నిత్య జీవం ఇస్తాడు. ఆ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది అని మొదటి యోహాను ఐదు పదకొండులో వ్రాయబడి ఉంది. యేసుప్రభుని విశ్వసించిన వారందరూ కూడా నిత్య జీవంలోకి వెళ్తారు. నిత్య జీవంలోకి వెళ్ళిన వారికి వెళ్తాము అనే నిశ్చయిత ఉన్న వాళ్ళకి ఏం భయం ఉండదు, మృత్యు భయం అసలే ఉండదు. ఇహలోకం కంటే ఆ లోకం చాలా బాగుంటుంది. ప్రకటన గ్రంథంలో దాని గురించి వివర వివరంగా యో యోహానుకు చూపించి రాయించి ఉంచాడు దేవుడు. మరి దాన్ని బట్టి మనం ఏం తెలుసుకుంటామంటే ఈ లోకం కంటే ఆ లోకం చాలా మంచిగా ఉంటుంది. అందుకని పరలోకానికి వెళ్ళడానికి తొందరపడాలి, సిద్ధపడాలి. తొమ్మిది తొమ్మిదవది ప్రసంగి తొమ్మిది పదకొండులో సూర్యుని కింద వడిగలవారు పరుగులో గెలవరు, బలం గలవారు యుద్ధం నందు విజయమొందరు అని చాలా అపజయాల గురించి ప్ర ప్రసంగి చెప్పాడు. అందరూ అని కాదు, దేవుని యందు విశ్వాసం లేకుండా ఉండేవాళ్ళు పరుగు పందెంలో కానీ లేకపోతే యుద్ధాల్లో కానీ ఓడిపోతూ ఉంటారు, అది సహజం. కానీ సూర్యుని కింద ఉన్నవారు అతిశయిస్తారు. కానీ కొన్నిసార్లు అనుకున్నవి జరగవు. మాకు అన్నీ ఉన్నాయి, మేము ఏమైనా చేసుకోగలం. డబ్బులు దండిగా ఉండే వాళ్ళకి ఆరోగ్యం గురించి పట్టు పట్టించుకోరు. మాకు డబ్బులు ఉన్నాయి, మేము హాస్పిటల్కి వెళ్తాం అనుకుంటారు. కానీ డబ్బులు కూడా బాగు చేయలేనిది రోగాలు ఉంటాయి కదా, దేవుడు మాత్రమే కదా బాగు చేసేది, అది అర్థం చేసుకోలేరు. కానీ నీతి సూర్యుని కింద ఉన్నవారు వెర్రివారైనా బలహీనులైనా దేవుడు వారికి అవసరమైన సామర్థ్యం ఇస్తాడు అని మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆ వాక్య భాగంలో పౌలు చెప్పాడు. బలహీనులను బలవంతులుగా చేస్తాను, అతిశయపడే వాళ్ళను అవమానపడేటట్టుగా చేస్తాను, ఏ యోగ్యత లేని వాళ్ళని పైకి తీసుకొస్తానని ఇట్లాంటి మాటలు ఆ పత్రికలో రాశాడు పౌలు. పదవది ప్రసంగి పన్నెండు రెండులో సూర్యుని కింద జీవితానికి అంతముందని సొలొమోను అంటున్నాడు. ఇది అందరికీ మనకందరికీ తెలిసిన విషయమే. అయితే మొదటి యోహాను ఐదు పదమూడులో ఖచ్చితంగా దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యం నిత్యజీవం కలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయిచున్నాను అని యోహాను చెప్తున్నాడు. సూర్యుని కింద ఉండే వాళ్ళందరూ, ఇహలోకపరమైన సూర్యుని కింద ఉండే వాళ్ళందరూ తప్పనిసరిగా చచ్చిపోతారు. కానీ దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచితే నిత్య జీవంకి వెళ్తాం. అది తెలుసుకున్న వాళ్ళు సంతోషంగా ఉండగలరు. ఈ తేడాలు తెలుసుకున్నాక మనందరికీ నీతి సూర్యుని గొడుగు కిందకి చేరాలని తప్పక ఆశ కలుగుతుంది అని ఆశిస్తూ ఉన్నాను. ఈ సత్యాలు గ్రహించుటకు కావలసిన జ్ఞానం దయచేయమని మనం ప్రభువుని ప్రార్థిద్దాం. ఈ సత్యాలు తెలుసుకున్న తర్వాత మనము మళ్ళీ మళ్ళీ వినండి ఇది ఈ మెసేజ్. ఎందుకంటే ఏది వ్యర్థమో తెలుసుకుంటే వ్యర్థం కానిదేంటో మనకు తెలుస్తుంది. అప్పుడు దేవుని సన్నిధిలోకి మనం వెళ్ళి నీతి సూర్యుని గొడుగు కింద ఉండాలని ఆశిస్తాం. అదే మన గమ్యమై ఉండాలి. ఇవన్నీ కూడా మనము గుర్తుపెట్టుకొని ఆ ప్రకారం జీవిస్తూ దేవునికి ఇష్టలుగా ఉండేదానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ప్రసంగి చెప్పిన సత్యాలు ఆలోచిస్తే ఎంతో కరెక్ట్గా అనిపిస్తున్నాయి నాయన. మరి నూతన నిబంధనలో మీరు చెప్పిన పాఠాలకి దానికి ఎంత తేడా ఉంది తండ్రి. తండ్రి, ఇహలోకపరమైన సూర్యుని కింద చేసేటి అన్నీ వ్యర్థమే, కానీ పరమదేవుడు తండ్రి నీతి సూర్యుడు అయిన నీ కింద జరిగే, నీ గొడుగు కింద ఉన్నప్పుడు జరిగే కార్యక్రమాలన్నీ కూడా తండ్రి వ్యర్థం కావు. అవి నిత్య జీవానికి మమ్మల్ని నడిపిస్తాయి అనే సంగతి మేమందరం కూడా అర్థం చేసుకొని మా జీవితాలను సంతోషంగా గడిపేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.